వాళ్ళకే తెలియకుండా హెల్తీగా ఈ ఆకుకూరలను అయితే తినేస్తారండి పిల్లలు. తిన్న కొద్దీ తింటారు, ఇంకా కావాలని అడుగుతారు. నార్మల్గా మనము ఆకుకూరల్ని సపరేట్గా చేసి ఇస్తే తినరు కాబట్టి నేనైతే ఈరోజు పిల్లల కోసం హెల్తీగా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇదైతే పిల్లలకి బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ ఎప్పుడైనా చేసి పెట్టొచ్చు. అలాగే వెయిట్ లాస్లో ఉన్నవారికి, డైట్లో ఉన్నవారికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. అప్పటికప్పుడు ఏమైనా రెసిపీ చేసుకోవాలనుకుంటే కూడా ఈ రెసిపీ అయితే ట్రై చేయొచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి మిక్సీ జార్లోకి ఒక బంగాళదుంపని పైన తొక్క తీసేసుకొని ముక్కలుగా కట్ చేసి వేశాను. అలాగే ఒక రెండు మీడియం సైజు టొమాటోలను కూడా కట్ చేసి వేసేసాను. మొత్తము మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టేశాను. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఇందుట్లోకి బొంబాయి రవ్వ, సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటారు కదా, సన్న రవ్వ, అదైతే వన్ అండ్ హాఫ్ కప్పు వేసుకున్నాను. ఒక బంగాళదుంప మీడియం సైజు, అలాగే రెండు టొమాటోలకి వన్ అండ్ హాఫ్ కప్పు ఈ రవ్వ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందుట్లోకి నేను ఇక్కడ గంజి యాడ్ చేసుకుంటున్నానండి. అన్నం వాల్చిన గంజి ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో ఒక కప్పు పెరుగు వేసుకున్నా కూడా సరిపోతుంది. నేను పెరుగు ప్లేస్లో ఈ గంజి ఉంది కాబట్టి గంజి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం చూడండి, ఈ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ లూజ్గా చేసుకోకండి, ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది మొత్తానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంట్లో ఎలాంటి దోశ పిండి, ఇడ్లీ పిండి ఇలాగా ఏమీ లేనప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలోనే అవుతుంది. పొయ్యి మీద ఇప్పుడు కడాయి పెట్టేసి నూనె వేసుకొని పోపులు అయితే వేసేద్దాం. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఈ పోపులన్నీ బాగా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. కాస్త ఒక పించంత ఇంగువ కూడా వేసాను. ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా మగ్గించుకోవాలి. ఈ పోపులోనే పచ్చిమిర్చి బాగా మగ్గుతేనే మనకి స్పైసీనెస్ అనేది బాగా వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఇది సోయాకు అంటారు కదండి, ఆ ఆకైతే వేస్తున్నాను, ఆకుకూర. అలాగే కొత్తిమీర తురుము. పిల్లలకి నార్మల్గా ఆకుకూరల్ని అలాగే చేసి పెట్టినప్పుడు వాళ్ళకి వేసి ఇస్తే తినరు కాబట్టి నేనైతే ఈరోజు హెల్తీగా ఈ విధంగా మా పిల్లల కోసం చేస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకే తెలియకుండా చాలా ఇష్టంగా తింటారండి ఈ విధంగా డిఫరెంట్గా చేసి పెట్టడం వల్ల. ఈ ఆకుకూర కొద్దిగా ఫ్లేవర్ ఏదోలాగా ఉంటుంది కాబట్టి పిల్లలకి నచ్చదు. అందుకే దీని ఫ్లేవర్ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేవర్ ఎంతో కొంత ఉంటుంది, కొద్దిగా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను, చూసి వేసేసుకోవాలి. చూడండి, ఆకుకూర మొత్తానికి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ బ్యాటర్లోకి అయితే వేసేసుకోవాలి.
మొత్తం వేసుకున్న తర్వాత అంతా ఈ బ్యాటర్లోకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. డైట్లో ఉన్నవారు, వెయిట్ లాస్లో ఉన్నవారు మస్ట్ ట్రై ట్రై అండి. ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఎందుకంటే ఆకుకూరలు కూడా ఉంటాయి, అలాగే ఇక్కడ పొటాటో, టొమాటోలు రవ్వతో చేసాం కాబట్టి చాలా హెల్దీ అని కూడా చెప్పొచ్చు. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ నేను పోపు వేసుకునే గరిటెలోకి కాస్త నూనె వేసాను, ఒక టీ స్పూన్ అంతా. ఇందులోకి నువ్వులు కూడా యాడ్ చేసుకుందాం. నువ్వులు కూడా చాలా మంచివి కదా హెల్త్కి, పిల్లలకి చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది ఈ విధంగా వేయడం వల్ల. కావలసినంత బ్యాటర్ అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ చిన్న దాంతో రెండు గరిటెలు అయితే వేసాను. పెద్ద గరిటె అయితే పప్పు సాంబార్ గరిటె అయితే ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ పైన కూడా నువ్వులైతే వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని కాల్చుకోవాలి. మీడియం సైజ్ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు కాల్చుకున్నామంటే మనకి చూడండి ఈ విధంగా వస్తుంది. పైన మొత్తం ఈ విధంగా మనకి పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే కింద చక్కగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్నైతే నిదానంగా రెండో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా అప్పటికప్పుడే కేవలం ఒక పది పదిహేను నిమిషాల్లోనే ఈ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చూడడానికి కూడా మనకి కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది, పిల్లలకి బాగా అట్రాక్టివ్గా అనిపిస్తుందండి. ఎప్పుడు ఒకేలాగా దోశలు, ఇడ్లీలు అలాంటి ఉప్మాలు ఇవి కాకుండా డిఫరెంట్గా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనకి ఉప్మా రవ్వతో ఉప్మా చేసి పెడితే పిల్లలకి అంతగా నచ్చదు, మనకు కూడా నచ్చదండి. ఎప్పుడో ఒకసారి, నెలకు ఒకసారి అలాగైతే తింటాం, కానీ రెగ్యులర్గా ఉప్మా తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇలా చేసుకున్నా కూడా చాలా ఈజీగా తినేయచ్చు. అన్నీ ఇదే విధంగా కాల్చేసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. చూడండి, పిల్లలకి స్కూల్కి కావాలంటే స్నాక్స్ బాక్స్ కూడా పంపించచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా ఇష్టంగా తింటారు. ఈరోజు వచ్చి మా బ్రేక్ఫాస్ట్ ఇది వచ్చేసి ఇది ఈ ఈ దోశలు, ఈ bun దోశలు, అలాగే విత్ చట్నీ, కార్న్ అండి, బాయిల్ చేసిన కార్న్. నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.